భాద్రపద మాసం వచ్చింది కదా, దీనిలో విశిష్టత చెప్పండి.
మీకే అన్నీ తెలుసు, నన్ను మళ్ళీ అడుగుతున్నారు, వీడియోలో తీస్తున్నారని. అయినా సరే మన ఇద్దరం కలిసి ప్రేక్షకులకి ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
ఒక మంచి శుభాకాంక్షలు.
మా వీపురాలు మేమిద్దరం కలిసి మాట్లాడుతున్నాం ఇవాళ. చాంద్రమానం ప్రకారం భాద్రపద మాసం వచ్చింది, శ్రావణ మాసం పూర్తయింది. ఈ భాద్రపద మాసానికి కూడా చాలా విశిష్టత, గొప్పతనం ఉంది. మొట్టమొదటిగా మనం వినాయక చవితి పండగ కదా వదిన చేసుకునేది, ఏ రోజు చేసుకుంటామో చెప్పండి.
అవును, వినాయక చవితి వచ్చేసేసి రేపు అమావాస్య వెళ్ళినాక వచ్చే అటువంటి కాబట్టి ఆ నెక్స్ట్ వచ్చే అమ్మ వినాయక చవితి చవితి నాడు వినాయక చవితి జరుగుతుంది.
ఇవాళ అమావాస్య వెళ్ళిపోతుంది గడియలు. చతుర్థి రోజున, చవితి రోజున వినాయక చవితి యథావిధిగా కుటుంబ సభ్యులందరం కలిసి సర్వ విఘ్నాలు తొలగిపోవటానికి, మంచి సిరి సంపదలు కలగటానికి ఈ వినాయక చవితి అనేది మనం జరుపుకోవటం జరుగుతోంది.
వినాయక చవితి జరుపుకుంటాం, తొలగి జరుపుకుంటాం.
తర్వాత పార్వతీ పరమేశ్వరుల యొక్క పుత్రుడు, పార్వతీదేవి యొక్క నలుగుబిండి నుంచి తయారైన వాడు విఘ్నేశ్వరుడు.
పుత్రుడు
ఆయన్ని ప్రధానంగా మనం పూజించుకోవటం జరుగుతోంది.
జరుగు.
ఇంకా విశిష్టతలు, గొప్పతనాలు ఏమన్నా ఉంటే చెప్పండి. ఈ నెలలోనే లలిత ఆరాధన కూడా చేస్తామండి. లలితా జయంతి కూడా వస్తుంది. అట్లాగే ఇంకా కొన్ని కొన్ని విశేషమైన ఉన్నాయి. ఈ మళ్ళీ ఈ నెలలో కూడా వచ్చే ఏకాదశులకు కూడా విశిష్టమైన ఏకాదశులు ఉన్నాయి. అవి కూడా ఏకాదశుల గురించి కూడా మళ్ళీ చెప్పుకుందాము. ఇంకా ఏమన్నా రెండు మాటలు మీరు కూడా చెప్పండి. చెప్పండి.
మీరు చెప్పినవన్నీ బాగున్నాయి వదిన, మీరు చెప్పిందంతా నిజమే. కాబట్టి వినాయక చవితి ద్వారానే మనం ముందుకెళ్తాం కాబట్టి ఈ వినాయకుడి పండుగ ద్వారా మనం వెనకాల వచ్చే పండుగలన్నీ కూడా చాలా సంతోషంగా జరుపుకుంటాము. ఆషాఢ మాసం నుండే మనకు, ఆషాఢ మాసం అయిపోయినాక వచ్చే శ్రావణ మాసం నుండే మనకు నోములు, వ్రతాలు, పూజలు, ఈ అంటే చాతుర్మాస నెలలు అంటారు కదా.
నోములు, వ్రతాలు అన్నీ చేసుకోవటం.
ఈ చాతుర్మాస నెలలు అంటే నా శ్రావణ మాసం, ఆషాఢ మాసం నుండి స్టార్ట్ అవుతాయి.
అవునవును
ఈ ఈ నాలుగు నెలలు ఉపవాసాలు చేసేవాళ్ళు, పూజలు, నోములు, వ్రతాలు ఈ ఉత్తరాయణం దక్షిణాయనంలో కూడా కొన్ని చేసుకోవడం జరుగుతుంది కదా.
అవునవునవును అవునవును.
దాని
భాద్రపద మాసాన్ని శూన్యమాసం అని కూడా పిలుస్తారా?
అంట లేదు
చాంద్రమా శూన్యమాసం అంటారా? భాద్రపద మాసాన్ని అనరా?
లేదండి, ఏమంటే
భాద్రపద మాసాన్ని ఏమంటారు?
ఏం లేదు. భాద్రపద మాసంలో మనకు వినాయకుడి యొక్క అంటే వినాయకుడి పండగ ద్వారా మన అన్ని ఎలాంటి ఇది రాకుండా విఘ్నాలు కాకుండా జరిగే అటువంటి పండగలన్నీ కూడా ఈ వినాయక చవితి నుండే స్టార్ట్ అవుతాయి.
విఘ్నాలు కాకుండా, అదే చాంద్రమానం ప్రకారం భాద్రపద తర్వాత అంటే పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో పౌర్ణమి తిథి రావటం వల్ల కూడా ఈ భాద్రపద మాసం విశిష్టత ఉన్నది.
కొద్దిగా విశిష్టత ఉన్నదంటారు.
అట్లాగే కన్యారాశిలో ఈ సూర్యుడు ప్రవేశించడం ద్వారా కూడా ఈ భాద్రపద మాసం మొదలవుతుందని కూడా విశిష్టత ఉందన్నమాట.
సూర్యుడు యొక్క విశేష చెప్పుకుంటారు.
అదండి. మళ్ళీ మరోసారి మేమిద్దరం కలిసి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నామండి.
మీ అందరికీ వినాయక చవితి యొక్క శుభాకాంక్షలు.